V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. మూడు దశాబ్దాల తర్వాత మేము అణ్వాయుధ పరీక్షలను నిర్వహించబోతున్నాం. మేమే కాదు, ఉత్తర కొరియా, రష్యా, చైనా కూడా నిర్వహిస్తున్నాయి. వాటి గురించి బయటి ప్రపంచానికి తెలియట్లేదు. కాకపోతే పాకిస్తాన్ అణ్వాయుధ పరీక్షలు నిర్వహిస్తోంది. ఎక్కడ చేస్తోంది అని తెలియకపోయినప్పటికీ పరీక్షలు నిర్వహిస్తోంది అనేది మాత్రం మేము గుర్తించగలుగుతున్నాం. ఈ వ్యాఖ్యలు చేసింది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. దాదాపుగా మూడు దశాబ్దాల పాటు జరగనటువంటి అణ్వాయుధ పరీక్షలకి నిర్వహించమని నేను ఇప్పుడు ఆదేశాలు జారీ చేశాను అనే మాటని డొనాల్డ్ ట్రంప్ గతంలోనే అనౌన్స్ చేశారు. ఆ మాటకి మేము కట్టుబడి ఉన్నాము అనేటువంటి మాటని మరొకసారి స్పష్టం చేశారు డొనాల్డ్ ట్రంప్. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు మధ్య కాలంలో ఆపరేషన్ జులిన్ డివైడర్ పేరుతో ఏడు సార్లు వరుసగా న్యూక్లియర్ టెస్ట్లను నిర్వహించింది అమెరికా. ఆ తర్వాత మూడు దశాబ్దాల పాటు ఎలాంటి అణు పరీక్షలను నిర్వహించలేదు. బట్ ఈసారి మాత్రం చాలా క్లియర్గానే దానికి సంబంధించి నేను ఆదేశాలని జారీ చేశాను అనేటువంటి మాటని డొనాల్డ్ ట్రంప్ అనౌన్స్ చేశారు. దానికి సంబంధించి క్లియర్ రికార్డింగ్ అనేది ఇంటర్వ్యూలో కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ నిర్వహిస్తున్నటువంటి అణు పరీక్షలు, దీంతో పాటుగా చైనా కూడా జరుపుతున్నటువంటి పరీక్షల వల్ల భారతదేశం అస్థిరత్వానికి గురయ్యే అవకాశం ఉంది అనేటువంటి మాటని మరోసారి చెప్పారు. తను గతంలోనే ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కి భారతదేశానికి మధ్యలో జరిగినటువంటి యుద్ధాన్ని ఆపాను అనే మాటని మరోసారి ఇంటర్వ్యూలో చెప్పినటువంటి డొనాల్డ్ ట్రంప్ ఇరు దేశాలు అణ్వాయుధ పరీక్షలు, అణ్వాయుధాల్ని ఉపయోగించుకునేటువంటి స్టేజ్ వరకు ఆ యుద్ధం వెళ్ళింది. ఆ నేపథ్యంలోనే నేను చాలా బలంగా వారి మీద టారిఫ్లకి సంబంధించినటువంటి మాటని చెప్పాను. దాంతో భయపడిపోయినటువంటి భారతదేశము పాకిస్తాన్ పరీక్షల్ని, యుద్ధాన్ని ఆపేశాయి అనేటువంటి మాటని మరోసారి స్పష్టం చేశారు. తమ దగ్గర కూడా న్యూక్లియర్ వెపన్స్ అనేవి ఉన్నాయి. అణ్వాయుధ శక్తి ఈ ప్రపంచాన్ని నూట యాభై సార్లు పేల్చేయగలిగినంత అణ్వాయుధాలు తమ దగ్గర ఉన్నాయి అనేటువంటి మాటని డొనాల్డ్ ట్రంప్ చాలా క్లియర్గా చెప్పారు. బట్ రష్యా, ఉత్తర కొరియాలు చేస్తూనే ఉన్నాయి, ఎక్కడ చేస్తున్నాయని తెలియదు. చైనా మాత్రం చాలా క్లియర్గా చేస్తోంది. చైనాతో పాటుగా పాకిస్తాన్ చేస్తోంది. కాబట్టి భారతదేశానికి పొరుగున ఉన్నటువంటి ఈ రెండు దేశాలు అణ్వాయుధ పరీక్షల్ని నిరంతరం చేయడం వల్ల భారతదేశం అస్థిరత్వంలోకి వెళ్లే అవకాశం ఉంది అంటూ భారతదేశం చేస్తోంది అనే మాటను చెప్పకపోయినప్పటికీ ఇరు దేశాలు పాకిస్తాన్కి అండ్ చైనా భారతదేశానికి పొరుగు దేశాలు, ఈ రెండు పొరుగు దేశాలు చేస్తున్నటువంటి అణ్వాయుధ పరీక్షల వల్ల భారతదేశం అస్థిరత్వానికి గురయ్యే అవకాశం ఉంది అనేటువంటి మాట. మూడు దశాబ్దాల క్రితం ఆపేసినటువంటి మేము అణ్వాయుధ పరీక్షల్ని మేము చేయబోతున్నాము, దానికి సంబంధించి ఆదేశాలు ఇచ్చామన్నప్పుడు ఆపరేషన్ జూలిన్ డివైడర్ ఆ తర్వాత జరిగినటువంటి అణ్వాయుధ ఒప్పందానికి సంబంధించి ఒక ట్రీటీ అనేది కుదుర్చుకున్న తర్వాత అమెరికా ఇప్పటిదాకా అణ్వాయుధ పరీక్షలు అయితే చేయలేదు. ఈ విషయాన్ని అయితే అందరూ గుట్టుగా ఉంచుతున్నారు, బట్ నేను మాత్రం బహిర్గతం చేస్తున్నాను, చాలా అఫీషియల్గానే దీన్ని అనౌన్స్ చేస్తున్నాను అనేటువంటి మాటని డొనాల్డ్ ట్రంప్ అయితే చాలా క్లియర్గా చేశారు. తాజాగా ఆయన తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని సమర్థించడమే కాదు, దానికి సంబంధించి క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు. ఇప్పటికీ అణ్వాయుధ పరీక్షలు చేస్తున్నటువంటి జాబితాలో పాకిస్తాన్ ఉంది, రష్యా, చైనా, ఉత్తర కొరియా, దీంతో పాటుగా అనేక దేశాలు, ఆ పేర్లు వెల్లడించినప్పటికీ అనేక దేశాలు మాత్రం అణ్వాయుధ పరీక్షల్ని చాలా సీక్రెట్గా ఉంచుతున్నాయి అనే మాట సిబిఎస్ అనేటువంటి న్యూస్ ఛానల్కి దాదాపు అరవై నిమిషాలు ఇంటర్వ్యూ ఇచ్చారు డొనాల్డ్ ట్రంప్. అందులో ఈ మాటని చాలా క్లియర్గా చెప్పారు. మిగతా దేశాలు ఏవి వాటి గురించి బహిరంగంగా మాట్లాడట్లేదు, నేను మాత్రమే బహిరంగంగా మాట్లాడుతున్నాను అనే మాట చెప్పాడు. రష్యా, చైనా వద్ద ఉన్నటువంటి అణ్వాయుధాల కంటే తమ దగ్గర అత్యంత శక్తివంతమైనటువంటి అణ్వాయుధాలు ఎక్కువగానే ఉన్నాయి, వారికంటే ఎక్కువగా ఉన్నాయి, అందులోనూ అత్యంత శక్తివంతమైనవి. తమ వద్ద ఉన్న అణ్వాయుధాలతో ఈ ప్రపంచాన్ని నూట యాభై సార్లు పేల్చేయొచ్చు అనే మాటని ఆయన చాలా క్లియర్గా గట్టిగా చెప్పారు. అణ్వాయుధాల నిరాయుధీకరణ గురించి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో మాట్లాడాను అనేటువంటి మాటను కూడా డొనాల్డ్ ట్రంప్ చెప్తూనే వస్తున్నారు. అయితే డొనాల్డ్ ట్రంప్ తాజాగా జారీ చేసినటువంటి ఈ ఆదేశాలపై అమెరికా ఇంధన శాఖ కార్యదర్శి క్రిస్ రైట్ అయితే వివరణ ఇచ్చారు. తాము అణ్వాయుధ పరీక్షలు చేస్తున్న మాట వాస్తవమే అయినప్పటికీ అణ్వాయుధాలని ప్రయోగించదలుచుకోలేదు. ముప్పై దశాబ్దాలు, మూడు దశాబ్దాలు గడిచింది అంటే ముప్పై ఏళ్ళు గడిచింది కాబట్టి అవి ఎలా పనిచేస్తున్నాయో వాటి పనితీరును తెలుసుకోవడానికి మాత్రమే పరీక్షలు నిర్వహిస్తున్నాయి. నిర్దేశిత లక్ష్యాన్ని అవి చేరుకుంటాయా లేదా ఇది టెస్ట్ చేయడానికి మాత్రమే అణ్వాయుధ పరీక్షలు చేస్తున్నాము తప్ప అణ్వాయుధాలకు సంబంధించి ఇతర వ్యవస్థలన్నీ సరిగా పనిచేస్తున్నాయా, నిర్దేశిత లక్ష్యాలను చేరుకునే సామర్థ్యం వాటికి ఇంకా ఉందా లేదా అది మాత్రమే టెస్ట్ చేస్తున్నాను తప్ప పరీక్షలు ఒరిజినల్గా వాటిని చెయ్యట్లేదు అనే మాటనైతే క్రిస్ రైట్ వివరించారు. At the same time China, Russia రహస్యంగా అణ్వాయుధాలని పరీక్షిస్తోంది అన్నటువంటి మాటని చైనా మాత్రం ఖండిస్తోంది. తమ దేశం ఎల్లప్పుడూ శాంతియుత అభివృద్ధి కోసమే తోడ్పడుతోంది, అందుకోసమే కృషి చేస్తోంది. ఒకవేళ ఏ దేశమైనా అణ్వాయుధాలని ప్రయోగిస్తే ఫస్ట్ ఛాన్స్ వారికే ఇస్తాము, ఆ తర్వాత ముందుగా వినియోగించకూడదు అనేటువంటి ఒక కండిషన్ని పెట్టుకున్నాం కాబట్టి మేము శాంతియుతంగా ఉన్నాము, మా విధానానికి మేము కట్టుబడి ఉన్నాము, చైనా అణువ్యూహం పూర్తిగా రక్షణాత్మకమైంది అనేటువంటి మాటని చైనా అయితే చెప్తోంది. బట్ రష్యా ఇప్పటికైతే దానికి సంబంధించి అఫీషియల్గా ఏది వెల్లడించకపోయినప్పటికీ రష్యా కూడా ఈ మధ్య కాలంలో తరచుగా డ్రోన్తో పాటుగా కింద అండర్ గ్రౌండ్లో కూడా, టన్నెళ్లలో కూడా వాటిని చేస్తోంది అనేటువంటి మాటని అన్అఫీషియల్గానే వెల్లడించింది. At the same time Pakistan చేస్తోంది అనే మాట, పాకిస్తాన్ మాకు నమ్మకమైనటువంటి మిత్రుడు ఎప్పటికీ కాబోడు అనేటువంటి మాటని డొనాల్డ్ ట్రంప్ మరొకసారి చెప్పినప్పటికీ కూడా దాంతో సంబంధాల్ని తెంచుకోవడానికి మాత్రం తాము రెడీగా ఉన్నామా లేదా అనేటువంటి విషయాన్ని మాత్రం డొనాల్డ్ ట్రంప్ వెల్లడించలేదు. నమ్మకమైన మిత్రుడు కాదు అనే మాట. బట్ మా దగ్గర ఉన్నటువంటి అత్యంత సామర్థ్యం ఉన్నటువంటి పరికరాల ద్వారా అణ్వాయుధ పరీక్షలు జరుగుతున్నటువంటి పరిసరాల్లో ట్రెమార్స్ని మేము గుర్తించగలుగుతున్నాము, అక్కడ ఉన్నటువంటి వైబ్రేషన్స్ని మేము ఐడెంటిఫై అయితే చేయగలుగుతున్నాం తప్ప ఎగ్జాక్ట్గా ఈ ప్రాంతంలోనే జరిగింది అనేది మేము చెప్పలేము. బట్ పరీక్షలు జరిగాయి అనేది గుర్తించగలుగుతున్నాము అనేటువంటి మాటని డొనాల్డ్ ట్రంప్ అయితే క్లియర్గా చెప్పారు. బట్ పాకిస్తాన్ అండ్ చైనా ఇద్దరూ చేస్తున్నారు, భారతదేశానికి అస్థిరత్వం చే చేసేటువంటి ప్రయత్నాల్లో ఉన్నాయి అనే మాటనే చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది అనేది రక్షణ శాఖ దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి అనఫీషియల్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పటికే operation Sindoor two point O మీద రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటుగా త్రివిధ దళాలకు చెందినటువంటి అధినేతలు కూడా చాలా క్లియర్గా ఏ క్షణమైనా ఎప్పుడైనా operation Sindoor two point O జరగచ్చు అనే మాటని చెప్తూ వస్తున్నారు. పాజ్ బటన్ని ప్రెస్ చేసి ఉంచాము. మేలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ని ఏ ఏ ఒక్కరూ కూడా తమ యుద్ధాన్ని ఆపమని చెప్పలేదు, బట్ పాజ్ బటన్ అయితే ప్రెస్ చేశామని ఈ సిబిఎస్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా డొనాల్డ్ ట్రంప్ మరోసారి చెప్పారు. తను చేసినటువంటి ప్రయత్నాలు, తన బెదిరింపులకు భయపడి మాత్రమే పాకిస్తాన్, భారతదేశం ఆపరేషన్ సింధూర్ని ఆపాయి అనేటువంటి మాటని చెప్పారు. బట్ అదే సమయంలో భారతదేశం ఆపరేషన్ సింధూర్ చేసినటువంటి సమయంలోనే కిరాణా హిల్స్కి సంబంధించి పాకిస్తాన్లో ఉన్నటువంటి అక్కడ అణ్వాయుధ బేస్, కేవలం ఎయిర్ బేస్ మాత్రమే కాదు, అక్కడ కూడా మనం దాడులు చేశాము, ఫైటర్ జెట్లు అక్కడ క్షిపణులను కూడా ప్రయోగించాయి. అది మొత్తం పూర్తిగా ధ్వంసం అయిపోయింది అని ఆపరేషన్ సింధూర్ సమయంలో పాల్గొన్నటువంటి అధికారులు అయితే చెప్పారు. బట్ దానికి సంబంధించి పాకిస్తాన్ అఫీషియల్గా ఏ ఇన్ఫర్మేషన్కి ఇప్పటికీ బయటికి వెల్లడించలేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అణ్వాయుధ పరీక్షలకి సంబంధించి అందులోనూ అందరూ చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేయబోతున్నాము అనేటువంటి డొనాల్డ్ ట్రంప్ మాటకి కొంచెం అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేది రక్షణ రంగ నిపుణుల దగ్గర నుంచి అయితే వస్తున్నటువంటి మాట. యాక్చువల్గా ప్రతిసారి భారతదేశం పాకిస్తాన్కి మధ్య జరిగినటువంటి యుద్ధాన్ని తవ్వి తీయడమే పనిగా ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ ఈసారి కూడా చైనా నుంచి కూడా ముప్పు ఉండబోతోంది అనేటువంటి మాటని, అస్థిరపరిచేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేటువంటి మాటని మాత్రం ఆయన మరొకసారి క్లియర్గా చెప్పారు. Not only పాకిస్తాన్, చైనా నుంచి కూడా ఉంది ఆ ప్రయత్నాలు, ఆ భయము అనేది ఉంది అనేటువంటి మాట. ఓవరాల్గా అయితే అణ్వాయుధ పరీక్షలకి మేము గ్రీన్ సిగ్నల్ ఇచ్చాము. మూడు దశాబ్దాల తర్వాత తొంభై ఒకటి తొంభై రెండులో సిరీస్గా జరిగాయి. ఆ ఆపరేషన్ జులిన్ డివైడర్ పేరుతో ఏడు సార్లు సంవత్సర కాలంలో ఏడు సార్లు ఏడు డిఫరెంట్ ప్లేసెస్లో జరిగాయి. ఆ సమయంలో అణ్వాయుధాల్ని పరీక్షించారు.
టెస్ట్ చేసి చూశారు. బట్ ఇప్పుడు మాత్రం ఆ పరికరాలు పనిచేస్తున్నాయా లేదా, అప్పుడు ప్రయోగం జరిగింది, ఇప్పుడు మాత్రం పరిశీలన చేస్తామనే మాట మాత్రమే చెప్తున్నారు. యాక్చువల్గా నూట యాభై సార్లు ప్రపంచ దేశాలన్నిటినీ పేల్చేయగలిగినటువంటి సామర్థ్యం మా దగ్గరుంది అనేటువంటి మాటని భయపెట్టడానికి, బెదిరించడానికి, లొంగ తీసుకోవడానికి మాత్రమే యూస్ చేస్తున్నారు అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. యాక్చువల్గా ఎందుకని ఇంత సడన్గా అమెరికా అధ్యక్షుడు న్యూక్లియర్ టెస్ట్ల ప్రస్తావన తీసుకొచ్చారు? ఎందుకని మళ్ళీ అందులో భారతదేశం గురించి వివరిస్తున్నారు? కేవలం పాకిస్తాన్ నుంచి కాకుండా చైనా నుంచి కూడా ప్రమాదం పొంచి ఉంది, అస్థిరపరచడానికి కుట్రలు జరుగుతున్నాయి అనేటువంటి మాటని ఎందుకన్నారు? దీని మీద కూడా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.